Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఆగస్ట్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని అటు రైతులకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో చాలా చోట్ల ఆకాశం మేఘావృతమై ఉండి ముసురు వాతావరణం కొనసాగే అవకాశం ఉందని, రాగల మూడు రోజులు కోస్తాంధ్ర తెలంగాణలో ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అటు ఒరిస్సాను ఆనుకుని బంగాళాఖాతంలో భారీ అల్పపీడనం కొనసాగుతుందని వాతావరణ శాఖ తెలిపింది. ఇది మరింత బలపడి తీవ్ర అల్పపీడనంగా కూడా మారే అవకాశం ఉందని, దీని ప్రభావంతో కోస్తాంధ్ర తెలంగాణలో ఆగస్టు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడన ప్రభావంతో కోస్తా తీరం వెంబడి నలభై నుండి యాభై కిలోమీటర్ వేగంతో బలమైన గాలులు కూడా వీచే అవకాశం ఉందని, ఈ అల్పపీడనం దక్షిణ ఒరిస్సా ఉత్తరాంధ్ర సమీపంలో రాగల రెండు రోజుల్లో తీరం దాటే అవకాశం ఉందని, దీని ప్రభావంతో ఉత్తరాంధ్ర జిల్లాలో చాలా చోట్ల అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని, అటు ఉత్తరాంధ్ర ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర తెలంగాణలో కూడా ఈ అల్పపీడన ప్రభావంతో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడన ప్రభావంతో ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, అరకు ఈ జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా ఉత్తరాంధ్ర జిల్లాలో పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, మచిలీపట్నం ఈ ప్రాంతాల్లో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు రాగల మూడు రోజులు ఉండే అవకాశం ఉందని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా ఓ మోస్తరు వర్షాలు రాయలసీమ జిల్లాలో కూడా వచ్చే మూడు రోజులు పడే అవకాశం ఉందని అటు రాయలసీమ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు ఉండే అవకాశం ఉందని అటు ప్రజలు రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో చాలా చోట్ల రాగల మూడు రోజులు భారీ వర్షాలు పడే అవకాశం ఉందని తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, మునుగు, కరీంనగర్, సిద్దిపేట, ఆదిలాబాద్, హైదరాబాద్లో కూడా ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు రాగల మూడు రోజులు పడే అవకాశం ఉందని అటు ప్రజలు రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు ఒరిస్సాను అనుకుని ఈ భారీ అల్పపీడనం కొనసాగుతుందని, ఇది రాగల రెండు రోజుల్లో మరింత బలపడి తీవ్ర అల్పపీడనంగా మారే అవకాశం ఉందని, ఇది ఉత్తరాంధ్ర, దక్షిణ ఒరిస్సా సమీపంలో తీరం దాటే అవకాశం ఉందని, దీని ప్రభావంతో రాగల మూడు రోజులు ఇటు కోస్తాంధ్ర, అటు తెలంగాణలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, చాలా చోట్ల ఆకాశం మేఘావృతమై ఉండి ముసురు వాతావరణం కూడా కొనసాగే అవకాశం ఉందని అటు ప్రజలు రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే రాగల మూడు రోజులు తెలుగు రాష్ట్రాల్లో కాస్త ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉందని, అటు ఒరిస్సాను అనుకుని భారీ అల్పపీడనం కొనసాగుతుందని, దాని ప్రభావంతో కోస్తాంధ్ర, తెలంగాణలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి అక్కడక్కడ తేలికపాటి వర్షాలు ఈ ప్రాంతాల్లో పడే అవకాశం ఉందని, ఈ అల్పపీడన ప్రభావం ఎక్కువగా ఉత్తరాంధ్ర జిల్లాలపై ఉండే అవకాశం ఉందని, ఉత్తరాంధ్ర జిల్లాలో వచ్చే మూడు రోజులు అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని, కోస్తా తీరం వెంబడి నలభై నుండి యాభై కిలోమీటర్ వేగంతో బలమైన గాలులు వీచే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.